ప్రతికూల వాతావరణం వల్ల అంటే తుఫాను వల్ల కుండపోత వర్షాలు, గాలి వానలు సంభవించడం వల్ల పంటలైతే కొంతమేరకు నేలకు ఒరిగిపోవడం, నీరు నిల్వ అవ్వడం, వేర్లు ఊడిపోవడం, కుళ్ళిపోవడం, ఆకులు పగలడం, మట్టి గట్టిపడడం, అలాగే కొన్ని రకాల సమస్యలు అయితే మిరప తోటలో రావడం జరిగింది. ఇలాంటి సమయంలో రైతులు పంటలను రక్షించుకునేందుకు సమగ్ర పునరుద్ధరణ చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే తుఫాను తర్వాత 24 గంటల లోపలే పొలంలో నిల్వ ఉన్న నీటిని అయితే తొలగించుకోవాలి. ఇలా చేయడం వల్ల వేరుకుళ్ళు, పురుగు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు అయితే తగ్గుతాయి. నీరు నిల్వ ఉంటే కొత్త వేళ్ళు పెరగడానికి ఆస్కారం ఉండదు. వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, పురుగు ఇన్ఫెక్షన్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో రైతులు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. 35 రోజుల లోపు పంటకి కాపర్ ఫంగిసైడ్స్ ప్లస్ రాడిఫార్మ్స్ 500 మిల్లీలీటర్లు ఒక ఎకరాకు క్లోరో కలిపి అయితే ఇవ్వాలి. అదేవిధంగా 35 రోజులు దాటితే కాపర్ ఫంగిసైడ్స్ ప్లస్ క్యాండల్ రూట్ 1 litre ఒక ఎకరాకు క్లోరో కలిపి ఇవ్వడం వల్ల మొక్క వేరు వ్యవస్థను కాపాడుకుంటూ కొత్త పిల్ల వేర్లను, పీచు వేరు వ్యవస్థను పెంచి మళ్ళీ వేరు వ్యవస్థలో తెగుళ్లు రాకుండా రక్షణిస్తూ పంటనైతే ఆరోగ్యవంతంగా చేస్తుంది. అలాగే జీవం ఉండి వాలి ఉన్న మొక్కలను మట్టితో నిటారుగా నిలబెట్టుకోవాలి. అదేవిధంగా దెబ్బతిన్న కొమ్మలను కత్తిరించి కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా సాఫ్ లేదా రోకో ప్లస్ మెగాఫోల్ ప్లస్ ప్లాంటాఫోల్ 20-20-20తో కలిపి పిచికారీ చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల మొక్క నిర్జీవ ఒత్తిడి నుండి అధిగమించి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి తెగుళ్ల నుండి కూడా రక్షణ పొందుతుంది. ఈ కుండపోత వర్షాల వల్ల మొక్కలకు న్యూట్రియంట్ లోపం అయితే వచ్చే అవకాశం ఉంది. మొక్క బిగుసుకుపోయి పసుపు, ఎరుపు రంగు తిరగడం అయితే జరుగుతుంది. దీనికి గాను బ్రెక్సిల్ ప్లస్ అనే మైక్రో న్యూట్రియంట్ మిశ్రమం అయితే పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది. తేమ ఎక్కువగా ఉండడంతో ఆకుపచ్చ తెగులు, ట్రిప్స్, చిల్లు పురుగులు అయితే పెరిగే అవకాశం ఉంది. దీనికోసం కవాచ్ ఫ్లో 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి మినెక్టా ఎక్స్ట్రా లేదా ఇమిడాక్లోరిప్రిడ్ లేదా ఫిప్రోనిల్ ఆధారిత మందులతో పాటు ఎంసీ ఎక్స్ట్రా కలిపి పిచికారీ చేయడం వల్ల రోగాలను, పురుగులను అరికడుతూ మళ్ళీ తెగుళ్ళకి నిర్జీవ ఒత్తిడిని తట్టుకునే రోగనిరోధక శక్తి పెంచడంతో పాటుగా కాండం లావుగా వచ్చి పక్క కొమ్మలు కింద నుండి అధికంగా వచ్చేలా చేయవచ్చు. అధిక వర్షాల వల్ల గట్టిపడిన భూమిని గుల్లగుల్లగా చేయడంతో పాటు భూమి సారాన్ని పెంచుతూ మొక్క ఎదుగుదలకు, దిగుబడి పెరగటానికి వివా 1 లీటర్ని ఎకరాకు డ్రిచ్చింగ్ లేదా డ్రిప్పు లేదా అడుగు మందుతో కలిపి చల్లుకోవడం మంచిది. మొక్కల పునరుద్ధరణ చర్యల్లో భాగంగా జీవన ఉత్తేజకాలు, జీవన ఎరువులు, బయోఫంగిసైడ్స్, జీవరసాలు ఇవ్వడం ద్వారా వేర్ల నుండి మొదలుకొని మొక్క జీవక్రియలు మళ్లీ చురుకుగా అయ్యి మొక్క ఎదుగుదల, రోగ నిరోధక శక్తి పెరిగి అధిక దిగుబడుల దిశగా పంటనైతే నడిపించవచ్చు. మట్టి తడిగా ఉన్నప్పుడు ఎటువంటి రసాయనాలు వేయకండి. మొక్కలు తిరిగి స్థిరపడిన తర్వాతే ఎరువులు వేయాలి.
అయితే తుఫాను వల్ల వచ్చిన నష్టం తాత్కాలికమే. సరైన పునరుద్ధరణ చర్యలు, సమయానికి న్యూట్రియంట్ స్ప్రేలు, రోగ నియంత్రణ, నివారణ చర్యలతో రోగనిరోధక శక్తిని పెంచగలిగితే పంటలు మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ రైతులందరూ అధిక దిగుబడిని అయితే సాధించగలరు. ఈ వీడియోలో ఇచ్చిన సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న రైతన్నులు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పంపే వీడియోలు అనేవి మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతాయి. Thank you for watching this video.